ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం సామెతలు పదవ అధ్యాయం ఆరో వచనం. నీతిమంతుని తలమీదికి ఆశీర్వాదము వచ్చును. ఇక్కడ ఎవరికి ఆశీర్వాదము అని మనము చూడగలిగితే నీతిమంతులకు దేవుని ఆశీర్వాదం అనేది ఉండగలుగుతుంది. లోకమందు జీవించుచున్న వారందరూ ఆశీర్వాదమును పొందగోరుచూ ఉంటున్నారు. కానీ వారు ఆశీర్వాదము పొందలేకపోతూ ఉంటున్నారు. కారణము ఏమిటి అనగా వారిలో దేవుని యొక్క నీతి అనేది కనబడలేదు. దేవుని యొక్క నీతి మనలో ఉండగలిగితే తప్పనిసరిగా దేవుడు ఆ నీతిని బట్టి మనలను, మన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించగలుగుతాడు. దావీదు తన జీవితము యొక్క అనుభవంలో తాను వ్రాసిన విషయాన్ని చూడగలిగితే, నేను చిన్నవాడనయ్యుంటిని, ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడువడుట కాని వారి సంతానము భిక్షమెత్తుట కాని నేను చూచి ఉండలేదు అని కీర్తన ముప్పై ఏడు ఇరవై ఐదులో మనము చూడగలం. నిజమే, నీతి కలిగిన బిడలను ఎప్పుడూ కానీ విడిచిపెట్టడు. తమ నీతిని బట్టి దేవుడు వారిని గొప్పగా దీవించగలుగుతాడు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవుని యొక్క బిడలగా మనము గ్రహించవలసిన విషయం ఏమిటి అనగా, సామెతలు ఇరవై ఎనిమిది ఇరవైలో చూడగలిగితే, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును అని మనకిక్కడ చెప్పబడుతున్నది. ఈ రోజున నీతి కలిగినటువంటి వ్యక్తులే కాదు దీవించబడేవారు, ఎవరు నమ్మకంగా ఉండగలుగుతారో వారికి కూడా దీవెనలు ఉంటాయని బైబిల్లో మనము చూస్తున్నాము. లోక పరిస్థితిని చూడగలిగితే అబద్ధం, మోసం అనేక మంది జీవితాలలో ఈ రోజున ఆ విధమైన జీవితం జీవిస్తున్నారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, అనేక మంది వ్యక్తులు అడ్డదారి వెంబడి అత్యున్నతమైన స్థితికి చేరగలమని అనేక మంది వ్యక్తులు ఈ రోజున నీతిని పోగొట్టుకొని అక్రమమైనటువంటి సా సాంపాద్యములో ఈ లోకపరంగా వృద్ధికి వస్తూ ఉంటున్నారు. అది కేవలం వారి మధ్యన కొన్ని తరములే ఉండగలుగుతుంది, కానీ ఆ మీదటది ఉండదు. ఎప్పుడైతే మనము దేవుని దృష్టిలో నమ్మకంగా ఉండగలుగుతామో అలాంటి బిడలకు దేవుడు సంపూర్ణమైనటువంటి దీవెనలు అనుగ్రహించగలుగుతాడు. అయితే కీర్తన పన్నెండు ఒకటిలో చూస్తే విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి అనే మాట మనకు కనిపిస్తూ ఉన్నది. నమ్మకమైన వారి కొరకు దేవుడు వెతుకుచూ ఉన్నాడు. ఆనాడు అబ్రహామును దేవుడు ఆశీర్వదించగలిగాడు. కారణం, భక్తి లేని వారి మధ్య, విగ్రహారాధికుల మధ్య అబ్రహాము నమ్మకమైన మనస్సు కలిగి ఉండగలిగాడు కాబట్టే దేవుడు దీవించాడు. నెహెమ్యా తొమ్మిది ఏడు ఎనిమిది ఆ మీదట మీరు చదువుకొనండి. గమనించాలి, బైబిల్ అదే చెబుతుంది. నమ్మకమైనటువంటి వారు నరులలో ఉండకుండా గతించిపోయిరి అని. ఈరోజు నీవు నమ్మకమైనటువంటి దేవుని కుమార్తెగా, దేవుని కుమారుడుగా నీవు ఉండగలిగితే దేవుడు తప్పనిసరిగా దీవెనలు నీకివ్వగలుగుతాడు. దేవుడు మనకు అప్పగించబడినటువంటి ఏ పని విషయములో కానీ మనము నమ్మకంగా ఉండిన వారమైతే దేవుడు అనేకమైన వాటి యందు మనకు తప్పనిసరిగా అధికారునిగా దేవుడు నియమించగలుగుతాడు. అందుకే భలా నమ్మకమైన మంచి దాసుడా అని మనం పిలువబడే స్థాయికి రాగలుగుతాం. ఈరోజు మన జీవితంలో మనము గ్రహించవలసినది, మోషే నా ఇల్లంతటిలో కూడా నమ్మకమైనటువంటి వాడు అని దేవుని దగ్గర సాక్ష్యాన్ని పొందుకోగలిగాడు. దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఈ రోజున మనము కూడా అటువంటి సాక్ష్యాన్ని కలిగిన వారుగా మనం ఉండినట్లయితే దేవుని దీవెనలు మనము కూడా పొందగలం. అర్థం చేసుకోవాలి. సామెతలు ఇరవై రెండు తొమ్మిదిలో చూచిన, దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నొందును అనే మాట మనకు కనిపిస్తున్నది. మూడవదిగా దయాదృష్టి గలవాడు అనునది కనికరము కలిగిన వాడు అని మూలభాషలో మనకు చెప్పబడుతూ ఉన్నది. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరాన్ని పొందుదురు అని ప్రభువు పలికిన మాటలను మనము జ్ఞాపకానికి తెచ్చుకోవచ్చు. ఈ సందర్భములో మన హృదయమందు కనికరం, మన క్రియల యందు దయాదృష్టి గలవారై ఉండిన ఎడల మనము తప్పనిసరిగా ఆశీర్వదించబడగలుగుతాం. జాలిపడుట దేవుని గుణం. మనము దేవుని బిడలము గనుక జాలి కలిగిన వారమై జీవించాలి. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడని, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయునని సామెతలు పంతొమ్మిది పదిహేడులో మనము చూడగలం. ఈ రోజున దేవుని నీతి మనము కలిగి ఉన్నవారమైతే, నమ్మకమైన వారుగా మనం ఉండగలిగితే, దయాదృష్టి కలిగిన వారుగా మనం ఉండగలిగితే, అలాంటి వారిని దేవుడు దీవించగలుగుతాడు. ఇటువంటి మంచి శ్రేష్టమైన గుణములు కలిగి మరింత దేవుని చేత మనము దీవింపబడే వ్యక్తులుగా మనము ఉండాలి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైనటువంటి తండ్రి, మీ నామమునకు స్తుతి స్తోత్రములు తండ్రి చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, మేము ఈ లోకములో తండ్రి అత్యధికమైన దీవెనకు మేము వెళ్ళటానికి మీరు మాకిచ్చిన హెచ్చరికలు తండ్రి, నీతిలో మేము జీవించి నమ్మకంగా మేము ఉండగలిగి దయాగలిగిన మనస్సు మేము కలిగి ఉండడం దేవా మీరు మాకిచ్చిన హెచ్చరిక. ఆ విధముగా బిడ్డలు జీవిస్తూ మీ ఆశీర్వాదాన్ని నిండుగా మెండుగా దండిగా పొందుకునే కృపను చూపెట్టండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.